ఆస్ట్రేలియాలో 2 కోట్ల 27 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారని, అయితే ఆ దేశం 20 కోట్ల కుందేళ్లకు కూడా నిలయమని, అంటే మానవ జనాభా కంటే 10 రెట్లు ఎక్కువ, మీకు తెలుసా? ఈ కుందేళ్లు ఆస్ట్రేలియాలో ఎంతటి విధ్వంసాన్ని సృష్టించాయంటే ప్రభుత్వం వీటిని నాశనం చేసే జీవాలుగా ప్రకటించింది. ఆస్ట్రేలియాకు కుందేళ్లు హానికరమైన జీవులుగా ఉండగా వాటిని వదిలించుకోవడానికి వారు చేసిన ప్రతి ప్రయత్నం విఫలమైంది. మరోవైపు చైనా గత 30 సంవత్సరాలలో 40 లక్షల కంటే ఎక్కువ కుందేళ్లను దిగుమతి చేసుకుంది.
వాటిని తినడానికి కాదు, బదులుగా కుబుచీ ఎడారిలో ఒక వినూత్న ప్రయోగాన్ని నిర్వహించడానికి. ఆ ప్రయోగం నుంచి వెలువడిన ఫలితం ప్రపంచాన్ని మొత్తం ఆశ్చర్యపరిచింది, ఆందోళనలో పడేసింది. వీక్షకులారా, ఒక ఎడారి పచ్చని భూమిని కబళించి దానిని కూడా ఎడారిగా మార్చినప్పుడు ఆ ప్రక్రియను ఎడారీకరణ, డెజర్టిఫికేషన్ అంటారు. దీనికి అతిపెద్ద బాధితురాలు చైనాలోని కుబుచీ ఎడారి. ఒకప్పుడు కుబుచీ ఎడారి ఏటా 5 లక్షల ఎకరాల విస్తీర్ణంతో విస్తరిస్తూ ఉండేది.
అంటే ప్రతి సంవత్సరం ఈ ఎడారి సుమారు 5 లక్షల ఎకరాల సారవంతమైన భూమిని కూడా కబళించేసేది. ఆ సమయంలో చైనా సర్వశక్తులు ఒడ్డి ఈ ఎడారీకరణ రేటును తగ్గించడానికి ప్రయత్నించింది. 1950లు అనేక ప్రాజెక్టులు ప్రారంభించబడ్డాయి. ఇసుక నియంత్రణ కేంద్రాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఎడారిలో చెట్లను నాటారు. కాని ఇసుకతో కూడిన ఆ సముద్రం అదుపు తప్పింది. ఆ తర్వాత వాంగ్ వెన్బియావో అనే స్థానిక పారిశ్రామికవేత్త ఒకరోజు అన్నింటినీ మార్చేశాడు. వాంగ్ తన డబ్బును ఒక వింతైన ఆలోచనపై పెట్టుబడి పెట్టాడు.
అతను వందల ఎకరాల ఎడారిలో ఎండిన పొదలను చతురస్రాకారంలో పేర్చడం మొదలుపెట్టాడు. వాటి మధ్యలో విల్లో వృక్షాలను నాటడం ప్రారంభించాడు. విల్లో అనేది నీరు లేకుండా కూడా జీవించగలిగే వృక్షం. ఎందుకంటే దాని వేర్లు ఎడారిలో 300 అడుగుల లోతుకు వెళ్లి నీటిని వెతుక్కుంటాయి. ఈ కలప కాగితం మరియు ఫర్నిచర్ తయారీకి ఉపయోగపడుతుంది. అయితే ఈ చెట్లు ఎడారిలో నిలబడి పెరిగితేనే అది సాధ్యం.
కుబూకి ఎడారిలో బలమైన గాలులు ఇసుకను చెదరగొట్టి లోపల చిక్కుకున్న తేమ కూడా ఆవిరైపోతుంది. మరియు ఈ బలమైన గాలుల నుండి విల్లో మొక్కలను రక్షించడానికి వాటి చుట్టూ పొదలను నాటారు. మొదట్లో వాంగ్ను చూసి అందరూ నవ్వేవారు, ఎడారిలో చెట్లు నాటే ఈ పిచ్చివాడెవరో చూడండి అని. కాని వాంగ్ ఉద్దేశాలు ఎవరికీ తెలియదు. తరువాతి 3 సంవత్సరాలు అంతా సవ్యంగా సాగింది. కాని తర్వాత ఒక కొత్త సమస్య తలెత్తింది. ఇప్పుడు విల్లో చెట్టుకు ప్రత్యేక శ్రద్ధ అవసరమైంది. వాటిని కాగితం మరియు ఫర్నిచర్ పరిశ్రమలకు అమ్మాలంటే చెట్టు యొక్క ప్రధాన కాండం లావుగా పెరగడానికి కొత్త కొమ్మలను వెంటనే కత్తిరించడం అవసరం.
కాని ఎడారిలో ఈ పనిచేయడం చాలా కష్టమే కాకుండా ఖర్చుతో కూడుకున్నది. మరియు ఇక్కడ్నుంచే కథలో ఒక కొత్త మలుపు వస్తుంది. కుందేళ్లు అంటే ర్యాబిట్స్ ప్రవేశించే పాయింట్ ఇదే. ముఖ్యంగా రెక్స్ ర్యాబిట్స్ ఈ కథలో భాగమయ్యాయి. రెక్స్ ర్యాబిట్ అనేది ఒక ప్రత్యేక జాతి. దీని బొచ్చు సరిగ్గా ఊద్ లేదా ఆటర్ వెంట్రుకల మాదిరిగా ఉంటుంది. చాలా మృదువైన, ఖరీదైన మరియు విలాసవంతమైన దుస్తులు తయారు చేయడంలో దీనిని ఉపయోగిస్తారు.
కాని కుందేళ్లను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు? ఎందుకంటే వాటి చిన్న అలవాటు కుబుచీ ఎడారి పర్యావరణ వ్యవస్థను పూర్తిగా మార్చేసింది. రెక్స్ కుందేళ్లు విల్లో చెట్టు నుండి వచ్చే కొత్త కొమ్మలను తినడానికి ఇష్టపడతాయి. అవి కొత్త, సన్నని కొమ్మలను తింటూ పోవడం వలన చెట్టు యొక్క ప్రధాన కాండం మరింత మందంగా పెరిగింది. దానిని పేపర్ పరిశ్రమ వారు అధిక ధరలకు కొనుగోలు చేసేవారు. అంటే కుందేళ్లు ఆహారాన్ని తిన్నాయి మరియు పేపర్ పరిశ్రమకు ముడి పదార్థాన్ని కూడా అందించాయి. ఒకవైపు పర్యావరణం, మరోవైపు ఆర్థిక వ్యవస్థ రెండూ గెలవడం ప్రారంభించాయి. కాని ఇది కథకు ఆరంభం మాత్రమే. మీరు ఇంతకుముందు తెలుసుకున్నట్లుగా విల్లో చెట్టు వేర్లు భూమి లోపల 300 అడుగుల వరకు వెళ్తాయి. ఈ వేర్లు ఇసుకలోకి వెళ్లి దాని నిర్మాణ స్థిరత్వాన్ని పెంచడం ప్రారంభించాయి. దీనివలన వచ్చిన ప్రయోజనమేమిటంటే బలమైన గాలుల సమయంలో ఇసుక ఎగిరిపోవడం లేదు మరియు వాటిలో చిక్కుకున్న తేమ ఆవిరైపోవడం లేదు. ఈలోగా కుందేళ్లు తమ అసలు మ్యాజిక్ చూపించాయి.
రెక్స్ కుందేళ్ల వ్యర్థం అంటే వాటి పేడ ఎరువుగా ఉపయోగపడటం ప్రారంభించింది. చైనా యొక్క జీరో వేస్ట్ సిస్టంలో ఇది కూడా ఒక విలువైన ఉత్పత్తిగా మారింది. రెండవది, రెక్స్ కుందేళ్ల యొక్క ఈ జాతి అత్యధిక సంఖ్యలో పిల్లలను ఉత్పత్తి చేస్తుంది. ఒక ఆడ కుందేలు సంవత్సరానికి 50 బుజ్జి కుందేళ్లకు జన్మనిస్తుంది. అంటే వాటి సంతానోత్పత్తి రేటు కూడా చాలా ఎక్కువ. ఈ కుందేళ్లు పెరిగే కొద్దీ వాటి పేడ కూడా పెరుగుతూ పోయింది మరియు భూమి మరింత సారవంతమయింది. చూస్తుండగానే ఇసుక పొలాల్లోకి మారిపోయింది. అక్కడిప్పుడు ఆర్గానిక్ కూరగాయలు కూడా పండించటం ప్రారంభించారు. రెక్స్ కుందేళ్ల యొక్క మరొక ముఖ్యమైన లక్షణం కూడా ఈ అద్భుతంలో కీలక పాత్ర పోషించింది. వాటి యొక్క మరొక లక్షణమేమిటంటే అవి గడ్డిని జీర్ణం చేసుకోగలవు, కాని గడ్డి విత్తనాలను జీర్ణం చేసుకోలేవు. దీని కారణంగా విత్తనాలు వాటి పేడతో పాటు యథాతథంగా బయటకు వచ్చి కొంతకాలం తర్వాత గడ్డి కూడా గుణించటం, పెరగడం ప్రారంభించింది. అంటే కుందేళ్లు విల్లో చెట్ల నిర్వహణ పనిని మాత్రమే కాకుండా గడ్డిని కూడా పెంచాయి మరియు చివరకు వాటి బొచ్చును కూడా అధిక ధరలకు విక్రయించటం ప్రారంభించారు. ఈ ప్రక్రియ ఒక స్వీయ నిలకడగల చక్రంగా, సెల్ఫ్ సస్టైనింగ్ సైకిల్గా మారింది.
కుందేళ్లు అక్షరాలా ఎడారిని పచ్చగా మార్చడం ప్రారంభించాయి. ఈ ప్రయోగం విజయవంతమైన తర్వాత వాంగ్ కేవలం ఇక్కడితో ఆగలేదు. అతను 100 బుల్డోజర్లను అద్దెకు తీసుకుని ఎడారి దిబ్బలను చదును చేయడం ప్రారంభించాడు. అతను గుంటలను పూడ్చి, భూమిని చదును చేసి, దానిపై కూడా విల్లో చెట్లను నాటడం ప్రారంభించాడు. ఈ సమయంలో రెక్స్ కుందేళ్లను పెంచడానికి స్థానిక ప్రజలను ప్రోత్సహించారు. అతను చైనా ప్రభుత్వం సహాయంతో లక్షలాది రెక్స్ కుందేళ్లను తెప్పించి స్థానిక ప్రజలకు పంపిణీ చేశాడు. ఇప్పుడు ప్రతి ఇల్లు ఒక చిన్న పొలంగా మారింది. ఈ ప్రాజెక్ట్ 10 సంవత్సరాలు కొనసాగింది మరియు మొత్తం ప్రాంతం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడిక్కడ ఇసుక తప్ప మరేమీ ఉండేది కాదు. ఇప్పుడిది పచ్చని ప్రాంతం. కుబుచి ఎడారి మొత్తం విస్తీర్ణం 18,600 చదరపు కిలోమీటర్లు. ఇందులో యుఎన్ నివేదిక ప్రకారం 33% లేదా 6,250 చదరపు కిలోమీటర్లు పచ్చగా మారాయి. ఇది 30 సంవత్సరాల కంటే ఎక్కువ కృషి ఫలితం. ఈ మార్పు కారణంగా కుబుచి ఎడారి ఇప్పుడు మరణ సముద్రం బదులు పర్యావరణ అద్భుతంగా లేదా ఈకలాజికల్ మార్వెల్గా పిలువబడుతోంది.
కానీ ఇక్కడ కేవలం పర్యావరణం మాత్రమే మారలేదు, ప్రజల జీవితాలు కూడా మారిపోయాయి. చైనీస్ ప్రభుత్వం ఇక్కడ 3 బిలియన్ యువాన్లను పెట్టుబడిగా పెట్టింది. ఇది సుమారు 400 మిలియన్ డాలర్లకు సమానం. మరియు ఈ డబ్బుతో ఇక్కడ కొత్త గ్రామాలు నిర్మించబడ్డాయి మరియు ఎడారిలో ప్రజలకు కొత్త ఉపాధి కల్పించబడింది. నేడు లక్షలాది ఎకరాల ఎడారిలో ప్రజలు ఉపాధి పొందుతున్నారు. 2000 కంటే ఎక్కువ పొలాలు నడుస్తున్నాయి మరియు ప్రతి సంవత్సరం 30 లక్షల రెక్స్ కుందేళ్లు ఆడవుతున్నాయి. ఒక రైతు యొక్క సగటు వార్షిక ఆదాయం $9,600కు చేరుకుంది. అంటే ఇంతకుముందు ఎడారిని విడిచి పారిపోతున్న ప్రజలు ఇప్పుడు ఇక్కడే ధనవంతులుగా మారారు. ఒక అంచనా ప్రకారం 10,000 మంది ప్రజల జీవితాలు మారిపోయాయి. 2017లో మీడియా రిపోర్టర్లు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడి వాతావరణం గతంలో కంటే 10 రెట్లు మెరుగ్గా మారిందని వారు కనుగొన్నారు. చెట్లు, మొక్కలు, గడ్డి, జంతువులు మరియు మనుషులు అన్నీ ఒకే లయలో నడుస్తున్నాయి. కాని ఇక్కడ అందరి మనసులో ఒక ప్రశ్న వస్తూ ఉండవచ్చు. కుందేళ్లు ఎడారిని తిరిగి పచ్చగా మార్చగలిగితే ఆస్ట్రేలియాలో అది ప్రమాదకరంగా ఎందుకు మారింది?
నిజానికి ఆస్ట్రేలియాలో 1859కి ముందు కుందేళ్లు, రాబిట్స్ అస్సలు లేవు. ఆ తర్వాత ఒక బ్రిటీషర్ ఇక్కడ కేవలం 24 కుందేళ్లను వదిలిపెట్టాడు, వాటి జనాభా పెరగాలని. ఆపై బ్రిటీషర్లు ఇక్కడ వేటాడడానికి వచ్చేవారు. 70 సంవత్సరాల తర్వాత వాటి జనాభా ఎంతగా పెరిగిందంటే అవి అదుపు తప్పాయి. ఆస్ట్రేలియాలో కుందేళ్లు తమ సహజ నివాసాలలో స్వేచ్ఛగా జీవిస్తాయి. అయితే చైనాలో వాటిని నియంత్రిత వాతావరణంలో ఉంచుతారు. అందరికీ ప్రయోజనం కలిగించేంత పని మాత్రమే వాటితో చేయిస్తారు. అందుకే కుందేళ్లు ఆస్ట్రేలియాకు శాపంగా, చైనాకు మాత్రం వరంగా మారాయి. కాని కుబుచి ఎడారి కథ ఇక్కడితో ముగియలేదు. ఇక్కడే ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పవర్ ఇమేజ్ నిర్మించబడింది. దీనిని జున్మా సోలార్ పవర్ ప్లాంట్ అంటారు.
6,000 ఎకరాల్లో విస్తరించియున్న ఈ ప్లాంట్ను సుమారు 50 లక్షల సోలార్ ప్యానెళ్లతో కలిపి తయారు చేశారు. ఇది అంతరిక్షం నుండి చూస్తే పరుగెడుతున్న గుర్రం ఆకారాన్ని పోలి ఉంటుంది. గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ప్రకారం ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ ప్యానెల్ ఇమేజ్. 2022 నాటికి ఈ ప్లాంట్ 2.3 బిలియన్ కిలోవాట్ గంటల శక్తిని ఉత్పత్తి చేసింది. దీని ద్వారా చైనా 7,60,000 టన్నుల బొగ్గును ఆదా చేసింది మరియు 18 లక్షల టన్నుల కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలను తగ్గించింది.
అయితే ఈ పవర్ ప్లాంట్ కేవలం విద్యుత్తును మాత్రమే ఉత్పత్తి చేస్తుందని మీరనుకుంటే అది పూర్తిగా పొరపాటు. ఈ ప్లాంట్ ఎడారీకరణతో కూడా పోరాడుతుంది. ప్యానెళ్ల కింద సూర్యకాంతి పడకపోవడం వల్ల ఆవిరి కావడం, ఎవాపరేషన్ తగ్గుతుంది. దీని కారణంగా ఇక్కడ గడ్డి పెరుగుతుంది మరియు ఆ గడ్డిని కత్తిరించడానికి ఇక్కడ రెక్స్ కుందేళ్లను కూడా ఉంచారు. కుందేళ్లు గడ్డిని తింటాయి మరియు వాటి రెట్టల ద్వారా కొత్త గడ్డి విత్తనాలను కూడా చల్లుతాయి. ఈ విధంగా ఎడారీకరణ తగ్గడమే కాకుండా ఉచిత శక్తి, ఫ్రీ ఎనర్జీ కూడా ఉత్పత్తి అవుతుంది. చివరగా ఈ కుందేళ్ల బొచ్చు కూడా అధిక ధరలకు అమ్ముడవుతుంది. అంతేకాకుండా ప్యానెళ్ల కారణంగా ఇక్కడ వేగంగా వీచే గాలుల వేగం 50% వరకు తగ్గింది. తక్కువ ఇసుక కదులుతుంది. దీని కారణంగా నెమ్మదిగా కొత్త భూమి కూడా దానికదే సారవంతమవుతుంది. ఈరోజు మీరు కుబుచీ ఎడారికి వెళితే అక్కడ గొర్రెలు, మేకలు, బాతులు మరియు కుందేళ్లు కలిసి జీవిస్తాయి. ప్యానెళ్ల కింద గడ్డి ఉంది మరియు చుట్టూ విల్లో చెట్ల గుంపులు ఉన్నాయి. మరణ సముద్రం, సీ ఆఫ్ డెత్ అని పిలువబడేది జీవన సముద్రం, సీ ఆఫ్ లైఫ్ అవుతుందని ఎవరూ ఊహించి ఉండరు. ఇదంతా ఒక చిన్న కుందేలును సరిగ్గా ఉపయోగించడం ద్వారా ప్రారంభమైంది.
నేడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశోధకులు ఈ నమూనాను పర్యావరణ ఆర్థిక విప్లవమని పిలుస్తున్నారు. ఒక నివేదిక ప్రకారం ప్రపంచంలోని 50% ప్రాంతం ఎడారిగా ఉంది మరియు 40% ప్రాంతం ఎడారీకరణతో పోరాడుతోంది. నేడు యూరప్తో పాటు అమెరికా కూడా చైనా యొక్క ఈ పర్యావరణ ఆర్థిక విప్లవం నుండి పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. కుబుచీ ఎడారి సందేశం స్పష్టంగా ఉంది. మనిషి మరియు ప్రకృతి కలిసి పనిచేస్తే మరణపు సముద్రాన్ని కూడా జీవితపు తోటగా మార్చవచ్చు. ఈ వీడియోను కూడా మీరు బాగా ఇష్టపై షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. మీ ప్రేమపూర్వక వ్యాఖ్యలకు చాలా ధన్యవాదాలు. వచ్చే సాయంత్రం కలుద్దాం.
నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.